రాయదుర్గం పట్టణంలోని తాగునీటి సరఫరాకు ఉపయోగించే 33 కేవీ విద్యుత్ వైర్లు రాయదుర్గం మండలం టీ వీరాపురం సమీపంలో తెగిపడ్డాయి. గురువారం రాత్రి కురిసిన భారీ ఈదురుగాలుల వర్షానికి విద్యుత్ వైర్లు తెగి సరఫరా ఆగిపోయిందని, దీనివల్ల నీటి పంపింగ్ నిలిచిపోయిందని రాయదుర్గం మున్సిపల్ కమీషనర్ దివాకర్ రెడ్డి తెలియజేశారు. రాయదుర్గం పట్టణంలోని పలు ప్రాంతాల్లో నీటి సరఫరాలో అంతరాయం ఉంటుందని శుక్రవారం ఉదయం ఆయన ఒక ప్రకటనలో తెలియజేశారు. తమ సిబ్బంది మరమ్మతులు చేపడుతున్నారని, సాయంత్రం లోపు సరిచేసి సాధ్యమైనంత త్వరగా నీటి సరఫరాను పునరుద్ధరిస్తామని తెలిపారు. ప్రజలు నీటిని పొదుపుగా వాడుకోవాలని ఆయన సూచించారు. Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.